అరే కైసా చల్ రే అచ్చా చల్ రా బస్ ఏం బే కనిపిస్తలే వేది రెండు రోజుల నుంచి వైదా పని మీద తిరుగుతున్నాను ఆ పోయి చాయ్ తీసుకురా పరా నమస్తే అన్న చల్ బే చల్ ఏం మార్చుతున్నావ్ రా రమ్మీ అన్న గెల్చినావా ఓడినావా లే అన్న మొత్తం పోయిని అన్న చెల్ ఫోట్ అచ్చా కే ఫోన్ ఫోన్ రా అదే శ్రీదేవ్ బార్ ఎంగడ కట్ బోలా ఏంటో చూస్తున్నారు క్రికెట్ చాలు ముందు చాయ్ తాగండు శ్రీశైలం కాడ ఎక్కడ ఉన్నాడు ఇండే ఉన్నాడు అన్న పోయి పిచ్చుకురా పో పో అట్లా అన్న ఏ మల్లేశ్ దేన్నో కొట్టుకొచ్చావంట ఏ ఊరు ఆ నాగ్పూర్ ఉందా పోయిందా చెప్పే నిన్నే పోయింది దిజీబాయ్ బోలో ఆ మే అభినయా అభి మాల్తో మిల్గాయ్ పెరుగుతున్న హైదరాబాద్తో పాటు లక్షల్లో ఉన్న స్థలాలు కోట్లలోకి మారి మాఫియా ల్యాండ్ మాఫియా అడిగితే చంపేస్తారు మీరు ఏ కన్స్ట్రక్షన్ చేయండి వచ్చి వాళ్ళు ఆటో వాళ్ళు పట్టుకెళ్ళిపోతారు లేదా కిడ్నాప్లు చేస్తారు జనం పోలీసులు కలిసి వాళ్ళ మీద ఎన్ని కేసులు పెట్టినారు ఈ కోర్టులో ఆ కేసులు తేలవు వాళ్ళు చేసిన మర్డర్లు ఫిర్వవు చాలా చాలు ఈ ఎంటైర్ నెట్వర్క్ లీడ్ చేస్తున్న ఒకే ఒక్కడు ఆ ఒక్క పేరు చెప్తే చాలు చాలుభాయ్ నీకు వాడు మాత్రం కనిపించడు ఎప్పుడు విదేశాల్లోనే ఉంటాడు ఇక్కడ మాత్రం దందా రన్ అవుతూనే ఉంటుంది వందల కోట్లు సంపాదించాడు ఈ నారాయణవుడు వాడు సెపరేట్ గ్యాంగ్ మెయింటైన్ చేస్తున్నాడు ఈ మధ్యన స్ట్రాంగ్ అవుతున్నాడు అంటే వీడికి ఎప్పటి నుంచో వీళ్ళిద్దరికీ రైవల్ వీడికి రైట్ హ్యాండ్ బండగేష్ అందరూ ఒకటే చంపడం భయపెట్టడం డబ్బులు లాక్కోవడం మొబైల్లోనే సగం పనులు ఉంటాయి సయ్యద్ మహమ్మద్ పాషా ఖాద్రి నగర పోలీస్ కమిషనర్ గా బాధ్యతలు చేపట్టారు వస్తూనే ల్యాండ్ మాఫియాపై ధ్వజమెత్తారు డ్యూటీలో జాయిన్ అయిన నలభై ఎనిమిది గంటలు తిరగకుండానే పోలీస్ ఎన్కౌంటర్లలో ఎనిమిది మంది క్రిమినల్స్ మరణించడం జరిగింది ఖాద్రీ రాకతో రియల్ ఎస్టేట్ వ్యాపారులు హర్షం వ్యక్తం చేశారు ఒకని కొట్టాలి పేరు మల్లేష్ ఇందిరానగర్ మల్లేషా వాడేలోనే కొట్టాలి పేమెంట్ చెప్పావా మీలో ఎవరు కొడతారు కొట్టేది మేం కాదు పండు రేపు పొద్దున్న ఇందిరానగర్లో పరిగెత్తిచ్చి పరిగెత్తిచ్చి మరీ కొడతాడు ఒప్పుకోవటానికి మాత్రం ఉండాలి ఎవడరా నువ్వు పేరు చెప్తే కానీ తనులు తినవా నన్నే కొట్టం సుబ్బర్ తీసుకుంటారా నువ్వు ఆల్రెడీ తీసేసుకున్నా ఒక్కసారి కమిట్ అయితే నా మాట నేనే విను రా కొంచెం తెరిచి పెట్టుకో అమ్మా పారిపోటానుకుంటుంది తెరుస్తుంది చాలా ఇదిగో రా తాళం దగ్గర పెట్టుకోవాల్సింది ఏం చేస్తావరా మీ అమ్మ మీద ఒట్టు నీకు పగలకపోతే నన్ను అడగలు మామెందుకురా నిన్ను కొట్టడానికి మరి అమ్మ నీ గోల్ ఏద? గుడ్ మార్నింగ్ సర్. నా పేరు ఆనంద్. సర్, జాయినింగ్ రిపోర్ట్ షూటింగ్ వచ్చా? మా బ్యాచ్ లో నేనే ఫస్ట్ సర్. అక్కడ గన్ ఉంది తీసుకో. yes sir. లోడ్ చే. చేసెన్ సర్. నన్ను కాల్చు. సర్, కాల్చు. చచ్చిపోతా సర్. పోనీ నేను నిన్ను కల్చనా సార్ కాలుస్తావా కాల్చనా లేకపోతే ఈ వాటర్ బాటిల్ని కాల్చు వన్ టూ త్రీ మిస్ అయిందేరా అదే అర్థం కావట్లేదు సార్ మరి అదే నువ్వు తెలుసుకోవాల్సింది ఏంటంటే ట్రైనింగ్ లో వాడిన గన్స్ బానే ఉంటాయి కానీ డ్యూటీలో జాయిన్ అయ్యాక మేమీకి ఇచ్చే గన్స్ తాలూకు బ్యారెల్స్ వంకి ఉంటాయి తగులుతుందనే గ్యారెంటీ లేదు సో గన్నులా పెట్టి ఇంత దగ్గర నుండి కాల్చే దమ్ ఉంటే డిపార్ట్మెంట్లో ఉంటు అర్థమైందా అర్థమైంది ఎవరినిది అమలాపురం సార్ అమలాపురంలో అమ్మాయిలు బాగుంటారు కదా బాగుంటారు సార్ నా పేరు విశ్వనాథ్ సార్ రియల్ ఎస్టేట్ బిజినెస్ మాధాపూర్లో సైట్ కొన్నాను ఓ రౌడీ షేటర్ డబ్బులు ఏమో నన్ను బెదిరిస్తున్నాడు సార్ ఏం పేరు వాడిది సత్తి సత్ నేను చూసుకుంటానే అన్నా బాగున్నా మన ఫ్రెండ్ విశ్వనాథ్ అని ఒక బిల్డర్ ఉన్నాడు వాడికి మధ్య నువ్వు దమ్కి ఇచ్చావా కిడ్నాప్ చేస్తానని చెప్పినా మళ్ళీ వాడికి ఫోన్ చేసి చంపేస్తానని చెప్పు అట్లాగే అన్న మీరు ఇక్కడే ఉండండి రా నాన్న క్యారేజ్ ఇచ్చేసి వస్తాను నాన్న క్యారేజ్ నిన్నెక్కడికి వెళ్ళావు మొన్న ఎక్కడికి వెళ్ళావు అది ఇవాళ క్యారె తీసుకొస్తే మర్చిపోతాను అనుకున్నావా ఇప్పుడే వస్తా ఉండండి రా అరబిక్ సెంటర్లో గౌరీ అనే అమ్మాయి ఉంది మా ఇంటి ఎదురుగానే ఉంటుందిరా ఉంటే నా వైపు అదలా చూస్తుంటుంది నువ్వు ఎదవని తెలియక చాలా బాగుంటుందిరా బాగుంటే లవ్ చేసేస్తా మనకు రా లవ్ రోజు వంద మంది అమ్మాయిలు కనిపిస్తు అనే పిస్తే మాత్రం లాగేసేస్తాం అంటే మరి బాంట్ ఏం జలం అంకో ఇదేంటి లాందే 1 and 2 and 3 and 4 5 Left and right and left and left and one and two and three and five and six and seven and eight. Left stretch, right stretch. Left and right, left and right, left again and right. <laughs> <laughs> Guys, just keep doing. I'll be back. See <laughs> you భయం భక్తి లేదు కాదు లగ దున్న మీ సార్ నైట్ నుంచి ఎవరో చూస్తున్నారు కాస్త ఇబ్బందిగా ఉంది ఏంట్రా అక్కడ తినేస్తారు రా మాయలే కామప్స్ చల్లగా ఉన్నారు వెదవ ఫ్రెండ్స్ నువ్వు అవుట్ టెక్ కమ్ అవుట్ ఏంటిరా చూడకూడదా ఆ ఎక్సర్సైజ్ చేసేది మనకు చూపించడానికే సంగతి మీ నా చెప్పు

డైనమిక్ చార్మింగ్ హీరో ఆఫ్ అవర్ కాలనీ మిస్టర్ బ్రహ్మి గారికి మిమ్మల్ని ఎంతగా ప్రేమిస్తున్నానో మీకు తెలీదు మీ వాకింగ్ స్టైల్ మీ డ్రెస్సింగ్ స్టైల్ హెయిర్ స్టైల్ నా చేత ఈ ఉత్తరం రాయిస్తున్నాయి మీ క్యూట్ క్యూట్ మజల్స్ నన్ను పిచ్చెక్కిస్తున్నాయి ఐ లవ్ యూ మీకోసం నేనేంటి మన కాలనీలో అమ్మాయిలందరూ పది చేస్తున్నారు ప్లీజ్ నన్ను తప్ప ఇంకా ఎవరిని లవ్ చేయకండి ఐ వానా మ్యారీ యు ఇట్ మీ నటాషా ఇంటర్ ఫస్ట్ ఇయర్ బై బిసి హౌ గర్ల్స్ ఆర్ క్రేజ్ అబౌట్ మీ ఐ డోంట్ నో మరి ఇంటర్ ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ అంటే హౌ హౌ ఎట్ లీస్ట్ శృతి ఏజెంట్ ఓకే అడ్జస్ట్ అయిపోవచ్చు మన కాలనీలో నటాషాని ఏ అమ్మాయి లేదే అది కాదండి రోజు ఇలాంటి లెటర్స్ గుట్టలు గుట్టల కింద వస్తుంటే నన్ను ఏం చేయమంటారు చెప్పండి వీలైనంత త్వరగా పెళ్లి చేసుకోండి ఇంకో సంవత్సరాలు లేట్ అయితే చేసుకున్న వేస్ట్ ఎక్కడికి రా ఫ్రెండ్ బర్త్డే అయితే విష్ చేద్దాం వెళ్తున్నాం ఓహో నీకు బర్త్డేలు విషెస్ కూడానా అది కాదు నాన్న వాడు మా క్లోజ్ ఫ్రెండ్ వాడు నీకు ఫ్రెండ్ అంటే వాడు ఎంత యథవో అర్థం అవుతుంది ఇలాంటి పనికి మాల యథవతో తిరగద్దని ఎన్నిసార్లు చెప్పాను రా నీకు ఖర్చులకు డబ్బులు అడగడం మానేశావు ఏం చేస్తున్నారా మీరంతా ఎక్కడి నుంచి వస్తున్నారా మీకు డబ్బులు నాన్న ట్రైన్ వచ్చినట్టుంది నీ బాబు నిన్ను మామూలుగానే తిడుతున్నాడు కానీ కాన్సన్ట్రేషన్ మొత్తం మా మీదే ఉంది నువ్వేం చేస్తావో నాకు ఈవినింగ్ ఐమాక్స్కి వెళ్దాం ఏదో బాగుంది ఆగమ్మాండి ఐ మే నోట్ బిట్ బట్ పార్ట్స్ ఆఫ్ మీ ఆర్ ఫ్రీ ఇక్కడ సమ్మన్ ఏంటోంది అండి

మా దగ్గర పని చేస్తావా నేను ఎవరి దగ్గర పనిచేయను పనేంటో చెప్పు నీకెంతో నాకెంతో చెప్పు ఇన్నాళ్ళు నువ్వు చేస్తున్న చిల్లర పనులు కాదు ఇక్కడ మ్యాటర్ సీరియస్గా ఉంటుంది పోలీసులు అంటే భయపడకూడదు నీకు భయం అందుకే ఆళ్ళ పేరు ఎత్తు నాకు ఏదైతే భయం ముందు అది చేసి అలవాటు ఇంకోటి ఉంది చావుకి భయపడకూడదు ఈడెవడు వన్ ఏ అడ్డాలో మీ వాణ్ణి కొట్టాను నన్ను చంపడం మీకు పని ఇంకా నాకు భయం లేదు అని చెప్పడానికి ఇది ఎగ్జాంపుల్ ఈ ఎందుకు కొట్టానంటే ఇందాకీ రాంగ్ హ్యాండ్లింగ్ చేశాడు కాలు రెది పట్టుకుని కొంచెం ఎక్స్ట్రా ఇంకెప్పుడు అలా తాకే సో పని ఏంటి నీకెంత నాకెంత ఎలా హీరో నువ్వు నాకు నచ్చవురా అనే అవర్తిది కొంచెం తగ్గు మోనా గన్ను అలవాటుందా బాగా తెలిసినట్టు తిప్పావు సినిమాలు చూడట్లేదేటి వీడికి పెక్కు మనకి క బాగుంది రినా ఏ అరవకో మొన్న నాకే లగే కాలింది బాబు ధర్మం చేయండి బాబు బ్రేక్ఫాస్ట్ చేయలేదు ఎలా యా ఎలా ఓకే పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు చచ ధర్మం చేయండి బాబు గొంత కారిపోతను గుลกొచ్చుకో డబుల్ లేవు పరాపా ఓకే ఎలా లే ఎవడ అడిగాడరా నిన్ను ఎవడ అడిగాడరా ఏ హారంటుండు ది రిస్పెక్ట్ కాల్ దించుకిదికే ఏంట కాల్ తీసేది ఈ నరసక్క అడిగాను లేదన్నాడు కొట్టాడు ఈ గుడ్డు అడిగాను లేదన్నాడు కొట్టాడు వాళ్ళు తిట్టనే పెడతాను నువ్వు ఎవరన్నా నన్ను పంపడానికి ఏంటి బొచ్చా నువ్వు చెప్పడం కాదు నేను చెప్తాను నువ్వు అంటే థ్యాంక్స్ మేడం మీకు మంచి మొగుడు దొరకాలండి ఎటువంటి నీచి కమ్మిన కుత్తేగాళ్ళు కళ్ళు మీ మీద పడకూడదని ఆ భగవంతుడికి మేము ప్రేర కడతాము పట్టప్టీ ఎక్కడికి వెళ్తున్నాం ఏరోబిక్స్ క్లాస్ కి ఏరోబిక్ క్లాస్ కా ఎందుకు ఏరోబిక్ క్లాస్ కి బానే ఉన్నావుగా సర్ ఐ హావ్ టు గో ఇంతకు ముందు పోలీస్ స్టేషన్ కి వచ్చావా లేదు సర్ వస్తావా ఎక్స్క్యూజ్ మీ అలా ఎక్కడ ఉంటావు ఎందుకు సర్ ఏయ్ పోలీస్ హ అడ్రస్ రాసి ఏయ్ ఓకే అడ్రస్ రాసి పో Thank you. ఎందుకు సార్ పోలీస్ ఆనంద్ సార్ బ్రిటిష్ వాళ్ళు మన ఇండియా నుంచి ఏదో పట్టుకెళ్ళిపోయారని ఓ ఏడుస్తూ ఉంటారా మన వాళ్ళంతా దాని పేరేంటి కోహినూర్ డైమండ్ సార్ ఎవడు చెప్పాడరా బ్రిటిష్ వాళ్ళు పట్టుకెళ్ళిపోయారని అదిగో రోడ్డు మీద తిరుగుతోంది కోహినూర్ డైమండ్ శరీరం స్త్రీ సాంగత్యం కోరుతోందిరా రే అమలాపురం ఇది హైదరాబాద్ చల్ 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 మసాజ్ పార్లర్కి వెళ్ళాలి చల్ వేయాల్సిందే ఎవరిని నారాయణ మనిషిని రేయ్ ఆ చెప్పన్నా అడ సందు మలుపు తిరగని చెప్పరా ఇంకా రాలా రాగానే చెప్తా అన్నా అది పెట్టిందా

పోలీసులు వాళ్ళ సంగతి నేను చూసుకుంటాను మీరు ఇక్కడ వేసింది గన్ను అక్కడ దొరికింది మీకు ఎక్కడ దొరికింది అదిగో అక్కడే ముందేదో బొమ్మ అనుకున్నాను చూస్తే బరువుగానే ఒరిజినల్ అండి ఎక్కడ ఉంటాడు ఇక్కడే కాలనీలో ఉంటాడు ఈ టైంలో ఎక్కడికి వెళ్ళొస్తున్నారా సినిమా సినిమా రా నిన్నే రైట్ రైట్ రా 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 చెక్ చేయండి రా రా చెయ్యాలి అయితే నేను వెళ్తున్నాను ఎంతసేపు వెయిట్ చేయాలి అవతల మాకు బోల్డ్ పనులు ఉన్నాయి చెప్తే నీకు ఏంటి అవతల మాకు పనులు నేను చెప్పాను కదా పనులు ఎవరితో మాట్లాడతావు తెలుసా ఏదో గన్న దొరికిందని ఇచ్చాం నన్ను పాటు తీసుకుంటారా ఏంటి అడుస్తున్నావు ఏ అమ్మాయి ఇది వెళ్ళిపోయింది సార్ సో ఏంటి సో ఏం జరుగుతుంది ఎవరైనా రోడ్ మీద గందొచ్చి తీసుకొచ్చి ఇచ్చాను సార్ ఈయన ఆన్ ది బెస్ట్ చంపింది వాళ్ళే కానీ చంపించింది మాత్రం ఖచ్చితంగా ఎమ్మెల్యే పాల్లేటే వాడికి క్యాలీ బై ఫుల్ సపోర్ట్ ఉంది ఏం హాలి బై గట్ సపోర్ట్ ఆ అలీ బైక్ అడి పీక్ వస్తాను ఖచ్చితంగా వస్తాను వాడి పిక్ సిటీలో ఈ నారాయణ పేరు ఒక్కటే వినిపించాలి ఆ పేరు విన జనాలు భయపడాలి ముందా పాల్ రిటర్న్ ఇచ్చేయ్ సార్ వస్తున్నారు నమస్కారం మా ఊరికి నాలుగు రోజుల నుంచి కరెంట్ లేదు అయ్యా మూర్తి సార్ ఆ పాయింట్ నోట్ చేసుకో అలాగే సార్ అయ్యా చెప్పండి మా అబ్బాయికి జబ్బు చేసింది ఆపరేషన్ సార్ మేము టిట్ ఈవెనింగ్ సార్ రారా సార్ బాలరెడ్డిని చంపింది నేనే ఎందుకు చంపారు పాత కక్షలు వాడికి నాకు పడదు అందుకునే సార్ ఇంకా నలుగురు ఎమ్మెల్యేలు చంపి అప్పుడు లొంగుతా ఈలో అరెస్ట్ చేస్తే ఏంటే పోలీసులు అరెస్ట్ చేసింది మన వాడిని చంపా ఇద్దరు సెక్యూరిటీ గార్డులు ఉన్నారో ఎంపీ కేరు నేను అనుకున్నది చేస్తా అప్పటి వరకు ఏ పోలీసోడు అంత కూడా పబ్లిక్గా టీవీలో మాట్లాడుతున్నాడు పోలీసులపై ఛాలెంజ్ కూడా చేస్తున్నాడు దీనికి మీరేమంటారు వాడిని అరెస్ట్ చేసే బాధ్యత మీకు లేదా సార్ మా విషయం పక్కన పెట్టండి కానీ మీరు మాత్రం కెమెరా పెట్టుకుని వాడి దగ్గర ఇంటర్వ్యూ తీసుకుంటారు మా దగ్గర ఇంటర్వ్యూ తీసుకుంటారు ఏ మీకు సోషల్ రెస్పాన్సిబిలిటీ లేదా క్రిమినల్స్ని టెర్రరిస్ట్లని సీక్రెట్ గా ఎలా అప్రోచ్ అవ్వాలి ఎలా కలవాలో మీకు తెలుసు విరప్పని పట్టుకోవడానికి మేము నానా సంఖ్యలో నాకుతుంటే విరప్పని ఇంటర్వ్యూ తెస్తారు మీరు మధుసన కోసం మే తిరుగుతుంటే మీరు మధుసన ఇంటర్వ్యూ తెస్తారు మీ లో పాపులారిటీ కోసం ఛానల్స్ పాపులారిటీ కోసం మీ గొడవ మీదే మీరే కాదు ఏ ఒక్కడో రెస్పాన్సిబిలిటీ ఫీల్ అవ్వడు రెస్పాన్సిబిలిటీ ఫీల్ అయ్యాయి ఏకేకా డిపార్ట్మెంట్ మాది పోలీస్ డిపార్ట్మెంట్ ఎప్పటికైనా పట్టుకునేది మేమే మేం పట్టుకున్నప్పుడు చెప్తాం బయలుదేరండి